రెగ్యులర్గా చేసుకునే క్యారెట్ రైస్ కంటే ఒకసారి నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగానే తొందరగానే అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కడిగి పెట్టుకొని మనం ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం గీ వేసుకుంటున్నాం, ఒక 2 స్పూన్లు. అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. కంప్లీట్గా గీతోనైనా చేసుకోవచ్చు, ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం గీ వేస్తే బాగుంటుందని గీ వేసుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని కొంచెం చిటపట ఆడిన తర్వాత శనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అండి, జీడిపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అంటే క్యారెట్లో సూపర్ ఉంటుంది. ఆనియన్ పెద్దది తీసుకొని కట్ చేసి వేసుకోవాలి, అవ్వకూడదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కొంచెం ఆనియన్ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసినప్పుడు పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నానండి, అవి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో మనం కారం వేయట్లేదు, ఓన్లీ పచ్చి ఫ్లేవర్ కాబట్టి స్పైసీ కోసం పచ్చిమిర్చి ఒక 3 వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. నేను ఒక కప్ రైస్, బాయిల్డ్ రైస్ తీసుకుంటున్నాను, దానికి 3 క్యారెట్స్ తీసుకున్నానండి. ఇవి గ్రేడ్ చేసి పెట్టుకున్నాను. ఈ గ్రేడ్ చేసినప్పుడు పెద్ద హోల్స్ ఉంటాయి కదండి, దాని వైపు నుంచి గ్రేడ్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజులో గ్రేడ్ అవుతుంది, బాగా కనిపిస్తుంది తినేటప్పుడు కూడా, అవ్వకుండా ఉంటుంది. అందుకని చెప్పి పెద్ద హోల్స్ వైపు గ్రేడింగ్. నెక్స్ట్ మనకు తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి. క్యారెట్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, అంటే లైట్గా కుక్ అయిపోయింది. ఎక్కువగా కుక్ చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం గ్రేట్ చేసాం చాలా సన్నంగా ఉంది కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి క్యారెట్ రైస్లో మెయిన్ ఏంటంటే సాంబార్ పౌడర్ అండి. 1 గ్లాసుకి 1 స్పూను సాంబార్ పౌడర్ పడుతుంది. సాంబార్ పౌడర్ వేసి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీ కిడ్స్ చాలా ఇష్టపడతారు. ఇలా చేసిన తర్వాత, ఇలా కలుపుకున్న తర్వాత బాయిల్ చేసిన రైస్ ఉంది కదండి, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ పౌడరు, మనం వేసుకున్న ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్ తురుము ఇవన్నీ బాగా రైస్లోకి మిక్స్ అయిపోవాలండి.
ఫ్లేమ్ చాలా సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి, అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇలా ఏవైనా రైస్ చేసినప్పుడు బాయిల్ చేసిన రైసు చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు. వేడిగా ఉంటే ముద్దగా అయిపోతుంది రైసు. అందుకని చెప్పి బాయిల్ చేసిన రైస్ కొంచెం చల్లారి పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవడమే. ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాం. చూస్తున్నారా, చాలా ఎమ్మీగా ఉండే క్యారెట్ రైస్. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి మంచి ఫ్లేవర్ ఏమిస్తుందంటే సాంబార్ పౌడర్ అండ్ గీ, ఈ రెండు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.